హాయ్ అండి అందరికీ, good morning. Welcome to Ramakrishna tarot. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే వేలు కోట్లు లక్షలు మాకు ఇవ్వకపోయినా సరే పర్వాలేదు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ ఆల్ అని క్లిక్ చేయండి అండ్ సపోర్ట్ ఇవ్వండి. దేనికైనా సరే సపోర్ట్, మీ సపోర్టే మాకు మోటివేషన్. మేము మీ మీకు ఎట్లా మోటివేషన్ చేస్తామో అది అంటే మీరు కూడా మాకు మీరు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేస్తే, చిన్న కామెంట్ చిన్న లైక్ చేస్తే అదే మాకు పదివేలు. ఓకేనండి. అందరికీ thank you, thank you so much. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఓకే, ఈరోజు మన కంటెంట్లోకి వెళ్ళిపోదాం. మరి లాగ్ చేయడం మనకు రాదు కదా, అందుకోసమే కంటెంట్లోకి వెళ్ళిపోదాము. ఓకే, మీ పర్సన్ మీ పర్సన్ని మీరు మర్చిపోయారా, మారిపోయారా? మీ పర్సన్ని మీరు మర్చిపోయారా, మారిపోయారా, లేకపోతే మారిపోయినట్టు నటిస్తున్నారా? గదే ఈరోజు కంటెంట్. మీ పర్సన్ని మీరు మర్చిపోయిరా, మారిపోయిరా, లేదంటే మారినట్టు నటిస్తున్నారా? చూసేద్దాం. అసలు కలర్ ఏందో బయటకు రావాలి. ఇంకో అక్కనో చెల్లెనో అన్నది కార్డ్స్ అయితే అంటే కలపత్తలేదని చెప్పేసి. సరే అక్క, ఇన్నిసార్లు షఫల్ చేస్తున్నా, నీకు కనిపించకపోతే నేను ఏం చేయలేను. ఓకేనా? Thank you for your compliment. ఓకేనా? Thank you, thank you so much. Okay, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎవరి గురించి టాపిక్స్ అనవసరమైన వాళ్ళు అంటే పది మంది చెప్ చెప్తున్నా కదా, చాలా మంది మాట్లాడుతుంటారు, వాళ్ళకి నేను రియాక్ట్ కాను. ఓకే, ఎవరికి రియాక్ట్ కావాలో ఎప్పుడు రియాక్ట్ కావాలో అప్పుడే అవుతాను. Okay, thank you, thank you so much అండి. Thank you universe, thank you God, thank you angels. మంచి మెసేజ్ ఇవ్వండి. మరి వీళ్ళ పర్సన్ని మర్చిపోయారా, మారిపోయారా, మారినట్టు నటిస్తున్నారా? పైన మెరుగు లోపట పురుగు అన్నట్టు. చూద్దాం మరి ఎట్లుంది. ఈ పర్సన్ మర్చిపోయిండా, మారిపోయిండా, మారినట్టు నటిస్తున్నాడా? చూద్దాం. Thank you God, thank you angels. మంచి మెసేజ్ ఇవ్వండి చూసే వాళ్ళకి. ఓకే, కనిపిస్తుందని అనుకుంటున్నా. Bottom of the deck the hermit. Hermit అంటే వెతుక్కుంటున్నాడండి, వెతుక్కుంటున్నారు. దీనిలోనే clarification, bottom of the డెక్కే clarification వచ్చేస్తుంది మనకి ఎప్పుడైనా సరే. వెతుక్కుంటున్నారు, ఆలోచిస్తున్నారు, థింక్ చేస్తున్నారు, థింకింగ్ బాగా చేస్తున్నారు. ఓకే, వీళ్ళ పర్సన్ కార్డ్స్ కనిపిస్తున్నాయి. వీళ్ళ పర్సన్ వీళ్ళు మీరు ఎవరైతే చూస్తారో మీరు మెన్ కావచ్చు, ఉమెన్ కావచ్చు, గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, బాయ్ ఫ్రెండ్ కావచ్చు, ఆడవాళ్ళు అయితే మగవాళ్ళకి, మగవాళ్ళు అయితే ఆడవాళ్ళకి, చూసే వాళ్ళు మీ ఎక్స్ పార్టీ ఎవరైతే ఉంటారో వాళ్ళు అన్నమాట. వాళ్ళని మీ మీరు ఎక్కడైనా సరే ప్రేమ ఉన్న దగ్గరనే కోపం ఉంటుంది, కోపం ఉన్న దగ్గరనే ప్రేమ ఉంటుంది. ఓకే, ఈ రెండు విషయాలు అయితే ప్రతి ఒక్కరికి తెలుసు అని నేను అనుకుంటున్నాను. అంతే కదా. మరి చూసేద్దాం మరి. ఓకే, ఏమైంది ఇట్లా పడిపోవట్టే మీరు ఇట్లా పడిపోవద్దు కదా, ఇట్లా ఉండదు మంచిగా. చెప్పండి గాడ్స్. ఓకే, ఇలా పర్సన్ని మర్చిపోయిరా, మారిపోయిరా? ఓకే, చెప్పిన కదా ఫస్టే, the hermit వచ్చినప్పుడే వెతుకుంటురని చెప్పిన. మీ పర్సన్ మీ మీరు మర్చిపోవాలనుకునే పర్సన్, మీరు మర్చిపో మీ పర్సన్ని మీరు మర్చిపోయిరా మారిపోయిరా అన్న కాదు, మీ పర్సన్ మీ దృష్టిలో ఒక రాణి రాజు లెవెల్లో మీరైతే చూస్తారు మీ పర్సన్ని. ఓకే, తన కోసం గొడవలు కొట్లాటలు కూడా పడి ఉన్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా పాస్ట్లో. నాకెందుకు ఈరోజు వీడియో బ్రైట్నెస్ లేదేమో అనిపిస్తుంది, అనిపిస్తున్నట్టే అనిపిస్తుంది, కానీ అనిపిస్తుందా లేదా ఎట్లా అనిపిస్తుంది మరి. ఓకే, ఒక్క నిమిషం, వన్ సెకండ్. జస్ట్ కనిపిస్తుంది అంతే. ఎందుకు అలాగా చీకటి వస్తుంది. ఒక ఫైన్, అన్ని కార్డ్స్ కనిపిస్తుంది. ఓకే, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీరు మర్చిపోయినా మారిపోయినా అని బిల్డప్ అయితే ఎవరైతే ఇస్తున్నారో కాదు, ఆ పర్సన్ని మీరు చూసే ఎవరైతే ఉన్నారో మీరు ఒక రాజులాగా ఒక రాణిలాగా చూసిన రోజులు ఉన్నాయి. వాళ్ళ కోసం కొట్లాటలు పడ్డారు, గొడవలు పడ్డారు, బాధలు పడ్డారు, హింసలు పడ్డారు. ఓకే, ఇక్కడ టెన్ ఆఫ్ కప్స్ వచ్చింది చూడండి. టెన్ ఆఫ్ కప్స్ అంటేనే ఇక్కడ లవ్, లవ్ ఆఫర్ అన్నట్టు. Nine of cups, sorry nine of cups love offer. The fool card వచ్చింది. అంటే స్పై చేస్తున్నారు ప్రతి దాంట్లో మీ పర్సన్ అయితే మీరు స్పై చేస్తున్నారు. మీరు మర్చిపోలేదు, మారిపోలేదు, పైన నటిస్తున్నారు అంతే, స్పై చేస్తున్నారు. అండ్ గుళ్ళు గోపురాలు అయితే సందర్శిస్తున్నారు. గుళ్ళు గోపురాలు పెద్దవాళ్ళ దగ్గర ఎప్పుడు మీ ముచ్చట, మీ వాళ్ళ ముచ్చట, వాళ్ళ టాపిక్, వాళ్ళ నోట్లోంచి అంటే పలకంది తెల్లారదు దేవుడా అనుకోవడం ఎంత ఎంతనో, నాకు నా ఊత పదం ఎంతనో మీకు కూడా అట్లనే అన్నమాట. ఆ పదం లేదంటే మీకు తెల్లారదు అన్నమాట. మర్చిపోయిరు, మారిపోయిరు అంటే మీరు మర్చిపోలేదు. ఓకే, టెంపరెన్స్ రాని రాని లెవెల్లో, రాజు లెవెల్లో మీరైతే మీ పర్సన్ని చూస్తున్నారు. మీరు మర్చిపోవడానికి ఇది అసాధ్యం. పెంటికల్స్ మనీ కోసం కొంత కొంత మాత్రంగా దూరమై మీరు దూరం పెడుతున్నారే అయితే ఇక్కడ తెలుస్తుంది. మనీ కోసం కొంచెం దూరం పెడుతున్నారు అంటే మీకు మనీ కావాలని కాదు, మీరు బతకడానికి ప్రతి మనిషికి మనీ కావాలి ఎంతో కొంత. ఓకే, దానికోసం అయితే మీరు దూరం పెడుతుండొచ్చు మీ పర్సన్. ఓకే, అండ్ తన కోసం ఎంత దిగజారైనా సరే, దిగజారకమైనా సరే తన కోసం పరిగెత్తే సిచ్యువేషన్లోనైతే ఉన్నారు. దిగాలుగా గుడులు గోపురాలు సందర్శించుకుంటున్నారు. ఇంకా మళ్ళీ ఇప్పుడు మన ఫస్ట్ డిస్టర్బెన్స్ వచ్చింది కాబట్టి మనకి ఎప్పుడైనా ఫస్ట్ నుంచి చెప్పడం అలవాటు అలవాటు కదా. మీ పర్సన్ని మీరు ఎప్పుడు ఎవరైతే మేము మేము మర్చిపోయినాము అని కలరింగ్ ఇచ్చే వాళ్ళకి నేను చెప్తున్నా, వాళ్ళని మీరు ఒక రాజులాగా చూస్తున్నారు, రాణిలాగా రాజులాగా చూస్తున్నారు. అండ్ అట్లనే వాళ్ళ కోసం గొడవలు పడుతున్నారు. వాళ్ళ nine of cups, nine of cups అంటే లవ్, లవ్ అంత ఎఫెక్షన్, అంత లవ్ మీ మధ్యలో ఉంది. ప్రతి దాంట్లో వాళ్ళని మీరు స్పై చేస్తున్నారు, అంటే చూస్తున్నారు. ఇన్స్టా, ఫేస్బుక్, వాట్సాప్ అన్నిట్లలో చూస్తున్నారు. గుడులు గోపురాలకి వెళ్ళి వెళ్ళినా కానీ ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ పేరు తలుచుకోలేని మీరు ఉండరు, ఖచ్చితంగా మీరు తలుచుకుంటారు. టెంపరెన్స్, టెంపరెన్స్ అంటే రాజు లెవెల్ల, రాణి లెవెల్ల మీరు చూస్తున్నారు. చూసేది ఆడవాళ్ళు అయితే మగవాళ్ళకి, మగవాళ్ళు అయితే ఆడవాళ్ళకి. ఓకే, చూస్తున్నారు. And pentacles, four of pentacles, మీరు మనీ కోసం కష్టపడుతున్నారు. మనీ కోసం, మనీ కోసమే మీ మధ్యలో ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చి ఉండొచ్చు. ఇక్కడ కూడా ఫైవ్ ఆఫ్ పెంటికల్, పెంటికల్ కోసం అంటే వదిలేసి మీరు దూరం ఉండొచ్చు, ఇట్లాగైనా బాగుపడతారేమో అని చెప్పేసి దూరం ఉండొచ్చు. కానీ మీ వెనకాలే తర్వాతనే పెంటికల్. ఓకే, మీరు మారినట్టు నటిస్తున్నారని అయితే ఇక్కడ క్లుప్తంగా అర్థమవుతుంది. అండ్ ఫ్యూచర్లో మీ లైఫ్ అయితే చాలా బాగుండబోతుందని అయితే నేను చెప్పగలుగుతాను. ఎందుకనంటే ఇక్కడ చూడండి, మనీ తోటి మంచిగా రిచ్గా మంచి ఫ్యామిలీతో ఫ్యామిలీ లైఫ్ అయితే మీరు లీడ్ చేయగలుగుతారు. మీ అనే మీ మీ అనుకునే మీరు అనుకునే మీ పర్సన్ని ఎవరైతే మర్చిపోయినట్టు మారిపోయినట్టు మీరు నటిస్తున్నారో ఆ పర్సన్ తోటి the world, ఆ పర్సన్ ఆ పర్సన్ మీకు ప్రపంచం, ఆ పర్సన్ తోటే మీరు ఉంటారు ఖచ్చితంగా. డెఫినెట్లీ మీ ప్రపంచంలో మీ ఇష్టమైన ప్రపంచంలో మీరు ఉంటారు, మీకు నచ్చినట్టుగా మీరు ఉంటారు. జస్టిస్ కార్డ్ వచ్చింది. ఇప్పుడు మీరు మీరు ప్రవర్తించే ప్రవర్తన వల్ల మారుతారు అని మీరు అనుకొని మీరు స్టెప్ అంటే తీసుకుంటున్నారు. ఏంటి ఎట్లా నేను ఇట్లా మారిపోయినట్టు మర్చిపోయినట్టు ఉంటే తను బాగుపడతాడు కదా అని స్టెప్ తీసుకుంటున్నారు. జస్టిస్ కార్డు, జస్టిస్ కార్డ్ అంటేనే మీకు కరెక్ట్గా మీరు అనుకున్న ఫలితం దక్కబోతుందని అర్థం. అర్థమవుతుంది కదా నేను చెప్పేదైతే మీకు మీకు అర్థమవుతుందని నేను అర్థం అనుకుంటున్నా. జస్టిస్ జస్టిస్ కార్డ్ వచ్చింది. ఓకే, అండ్ పెళ్లి కాని వాళ్ళు అయితే పెళ్లి చేసుకుంటారు, హ్యాపీగా ఉంటారు. అయితే పెళ్ళైన వాళ్ళు అయితే దగ్గర దూరం ఉన్న వాళ్ళైతే దగ్గర అవుతారు, ఆ పిల్ల పిల్లలతోటి అండ్ మంచి రోజులు మంచిగా గడుపుతారు. ఉన్న రోజులు ప్రశాంతంగానైతే ఉండాలి, ఉంటారు. నాకు ఇంతే వస్తుంది జీవితాంతం అని నేను అనను. ఇన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు అని నేను చెప్పాను, ఎందుకంటే ఎన్ని సంవత్సరాలు మనకే తెలియదు. నెక్స్ట్ మినిట్ నెక్స్ట్ సెకండ్ మన చేతిలో లేదు కాబట్టి ఈ సెకండే మనది కాబట్టి మ్యారీడ్ లైఫ్ అయితే ఉంది, మంచి లైఫ్ అయితే లీడ్ చేస్తారు. ఓకే, మీరు అనుకునే పర్సన్ తోటి అయితే మంచి లైఫ్ లీడ్ చేస్తారు. జస్టిస్ వచ్చింది, the world వచ్చింది, ద మంచిగా ఇక్కడ చూడండి ఫైవ్ ఆఫ్ ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. మీరు మంచి లవ్ అండ్ అట్రాక్షన్ బాండింగ్తో కూడా ఉండున్నారు ఇక్కడ. కాబట్టి మర్చిపోయారు అన్ మర్చిపోయినట్టు నటిస్తున్నారు పైనకైతే. ఓకే, నేను చెప్పింది ఇది జనరల్ రీడింగ్ మాత్రమేనండి. అంటే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే పైన నా ఫోన్ నెంబర్ ఉంటుంది, అమౌంట్ ఛార్జేబుల్ అవుతాయి. కావాలనుకుంటే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే ఫోన్ చేయండి. అక్క చెప్పలేదు అక్క అని మళ్ళీ నన్ను అనద్దు, సరేనా? చెప్పలేదు అనద్దు. అట్టిగా మీరు ఫోన్ కాల్స్ చేసి అడిగి తెలుసుకొని పెట్టేసి మళ్ళీ అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. ఓకే, మీకు రెజనెట్ ఫిఫ్టీ పర్సెంట్ మీకు కనెక్ట్ అయితేనే ఇది మీదని లెక్క. ఓకే, కాలేదు అంటే ఇది మీది కాదని అర్థం. ఓకేనా? జగిలి జగులవుతున్నారు. రెండు విషయాల మధ్యలో మీరు నగిలి నలిగిపోతున్నారు. రెండు విషయాలు అవి ఏ ఏంటియో మరి ఈ పర్సన్ కోసం అయి ఉండొచ్చు, అండ్ నేను ఇట్లా చేస్తున్నా బాధపడుతున్నా అని కూడా అయి ఉండొచ్చు. రెండు విషయాలలో మీరైతే నలిగిపోతున్నారు. చూసే వాళ్ళు ఎవరైతున్నారు మీకేనండో చెప్పేది, మీ గురించే మాట్లాడుతున్నాను నేను. ఓకే, మీరెంత ఏం చేసినా అవతల పర్సన్కి కూడా కొంచెం తెలుసులేండోయ్, మీరు మర్చిపోరు మారిపోరు అని చెప్పేసి తెలుసు. అందుకోసం అక్కడ వరల్డ్ కార్డ్ వచ్చింది, జస్టిస్ వచ్చింది, డివైన్కు గాడ్ ఏంజల్స్కి కూడా మీరు తెలుసు మర్చిపోరు మారిపోరు అని చెప్పేసి. అన్ని కార్డ్స్ లైన్గా రావాలా మరి చెప్పండి. మీరు జగలవుతున్నారు రెండు విషయాల మధ్యలో. చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో రెండు విషయాల మధ్యలో స్ట్రబుల్ అవుతున్నారు. మీరు ఇక్కడ చూపిస్తా. ఓకే, క్లారిఫికేషన్, ఓకే క్లారిఫికేషన్ కూడా వచ్చేసింది. ఓకేనా, చూసేద్దాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే సిచ్యువేషన్లో ఎట్లున్నారంటే, ఇవి ఇక్కడ రాజు లెవెల్ రాణి లెవెల్ ఎవరినైతే చూస్తున్నారో వాళ్ళ కోసం మీరు రాత్రులు నిద్ర లేకుండా ఇబ్బందులు పడుకుంటూ, మీ పెయిన్ఫుల్ నైట్స్, స్లీప్లెస్ నైట్స్, నిద్ర లేకుండా, తిండి లేకుండా ఇబ్బంది పడుకుంటూ, కష్టాలు పడుకుంటూ, మీ కన్నీళ్ళని బయట కనబడకుండా కవర్ చేసుకుంటున్నారు. ఒక దగ్గర లవ్ ఆఫర్ తను చేస్తున్న, అంటే మీరు దిగాలుగా ఇక్కడైతే కూర్చొని ఉన్నారు. లవ్ ఆఫర్ తను king of cups love offer చేయాలి అని తను వచ్చినా కానీ, అంటే మీరు ఇక్కడ దిగాలుగా కూర్చున్నారు, తీసుకుందామనే ఆలోచన మీకు కూడా ఉంది. The star, మీరైతే ఒక స్టార్ లెవెల్లో మీరు మర్చిపోవాలనుకునే వ్యక్తిని అయితే ఒక స్టార్ లెవెల్లోనైతే మీరు ఊహించుకున్నారు. స్టార్ అంటే తెలుసు కదా, ఇంకా దానికి మాటలు లేవు, వర్డ్సే ఉండవు చెప్పడానికి. స్టార్ అంటే అంతే, స్టార్ అంతే. ఇక్కడ పెంటికల్ లవ్ ఆఫర్ చేయాలనుకున్న లవ్ ఆఫర్ దిగాలుగా కూర్చున్నారు, తీసుకోవాలన్నా వద్దని చించుతున్నారు, పాపం తీసుకోవాలనుకుంటున్నారు. అండ్ వెయిటింగ్ ఎనర్జీలోనైతే ప్రజెంట్ మీరు త్రీ ఆఫ్ వన్స్ వెయిటింగ్ ఎనర్జీలోనైతే ఉన్నారు, లవ్ ఆఫర్ చేస్తున్నారు. ఇప్పుడు మీకు అదర్వైజ్గా మీకు ఇంకెవరు లవ్ ఆఫర్ చేసినా మీరు తీసుకునే స్టేజ్లోనైతే మీరు లేరు. ఎందుకనంటే నాకు సరిపోతుంది, నాకు నాకు ఈ జన్మ చాలు, నాకు ఇంతే చాలు, నాకు ఇది సరిపోయింది, ఇంకా నాకు ఈ జీవితంలో ఇంకో లవ్ ఆఫరు ఇంకోటి ఇంకోటి ఎగస్ట్రా ఎగస్ట్రా నాకు వద్దు అని చెప్పేసి మీరైతే ఖచ్చితంగా అనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఓకే, లవ్ ఆఫర్ ఇచ్చినా ఏమి ఇచ్చినా నాకు ఏ అట్రాక్షన్స్ ఏవి కూడా అర్థమైతే మీరు అనుకుంటున్నారు. పైనకైతే మర్చిపోయినట్టు మారిపోయినట్టు అయితే నటిస్తున్నారు అని అయితే ఈడ చారియట్ వచ్చింది, చెప్పగలుగుతా. The chariot level నటిస్తున్నారు, మెచ్చుకోవాలి మిమ్మల్ని, అభినందించి అభినందించాలి. లోపల ఇంత పెట్టుకొని బయటకైతే నటిస్తున్నారు. Okay, page of wands waiting ఎనర్జీలో ఉన్నారు మీరు. పేజ్ ఆఫ్ సోర్స్, ఒక్కరు వన్ మెన్ ఆర్మీ అంటారు కదా, అట్లా ఫైట్ చేస్తున్నారు. ఒక్కలే మీరు ఫైట్ చేస్తున్నారు. The chariot level ఆలోచిస్తున్నారు. The chariot level నా లైఫ్ ఏంది, నా ఫ్యూచర్ ఏంది, ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుంది, సరే నేను ఇట్లా చేస్తున్నా కదా, అదర్వైజ్గా ఆలోచనలు తనవి మారుతాయా నాయి మారుతాయా, ఏంది ఏం సంగతి ఎట్లా ఉంటుంది అని చెప్పేసి అయితే గట్టిగానే ఆలోచిస్తున్నారు మీరు. మీ మైండ్లో ఆలోచనలు మొత్తం అవే దింపుకుంటున్నారు. మరి చెప్పడానికి ఏందండి, చెప్పొచ్చుగా. మర్చిపోయినట్టు మారిపోయినట్టు నటించి వాళ్ళను బాధ పెట్టి మీరు బాధపడి ఏం సాధిస్తారు, నా క్వశ్చన్. ఓకే, అంటే అక్క ఇట్లా అట్లా కాదు, మీ మీకు ఎక్కడైతే ఇగో ఉన్నన్ని రోజులు గిన్ని రోజులు ఉంటామని మనకు తెలియదు కాబట్టి ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండ ఉండాలి అని నా ఉద్దేశం, అంతే. దానికి మించి ఇంకేం లేదు. మీరు హ్యాపీగా ఉంటే నాకేమైనా వస్తుందా? ఏం రాదు కదా. సంతోషంగా ఉండాలి, నలుగురిని నవ్వించండి, మీరు కూడా నవ్వుతూ అంటే మంచిగా ఉండండి. నవ్వుతూ ఉండమన్నా కానీ నవ్వుల పాలు కాకండి, ఓకేనా? Thank you అండి. అక్క కోపంగా మాట్లాడుతున్నాం అని చెప్పేసి ఎవరు అనుకోవద్దు, ఓకేనా? చూసే వాళ్ళు ఎవరైనా సరే మీ సపోర్టు నాకు ఇంపార్టెంట్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, మనది ramakrishna tarot కాబట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయొచ్చు, సాయిరామ్ అని కామెంట్ చేయొచ్చు, ఓకేనా? Okay, thank you so much. Comment అయితే చేయండి. ఒక కామెంట్ పడేస్తే అదృష్టం, మాకు కూడా అర్థమవుతుంది. మీకు చెప్పేది రెజొనేట్ అయితే రెజొనేట్ అయిందని చెప్తే అది హ్యాపీనెస్, మోటివేషన్, మీరు మోటివేట్ చేస్తారని అర్థం, ఓకేనా? The chariot level అయితే ఆలోచిస్తున్నారు, ఒక్కళ్ళైతే మీరు ఫైట్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక్కలే, మీరు ఒక్కరే ఫైట్ చేస్తున్నారు ప్రతి దానికి కూడా. నేను ఇప్పుడు చెయ్యను, నేను ఇప్పుడు ఆ పర్సన్ని కాంటాక్ట్ అవ్వను, నేను నేను నాలాగానే ఉంటా, నేను పైనకు గిట్లనే ఉంటా, నేను ఒక్కో ఒక్క ఆమెని, నేను ఒక్కతిని, నేను ఒక్కో ఒక్కరిని నేను ఫైట్ చేస్తా, నేను పైనకి ఏం లేనట్టే కనిపిస్తా అని చెప్పేసి మీరు అనుకుంటారు. కాకపోతే లోపల గింత ఉన్నది కానీ బయట ఫైట్ చేస్తా అని the chariot లెవెల్లో మాత్రం మీరైతే ఆలోచిస్తున్నారు. ఇక గిట్లుంది క్లారిఫికేషన్ అయితే. King of cups love offer, మళ్ళీ ఇక్కడ లవ్ ఆఫర్ అయితే ఇవ్వాలి. మీ మీరు మీరైతే ఏదో మంచిగా టార్గెట్ పెట్టుకున్నారో అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీట్ కావాలి, king of cups love offer చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఇక చూడదు ఏడ మర్చిపోతారండి. ఇక నాకు ఇక్కడ మ్యారేజ్ కార్డ్ వచ్చింది. ఓకే, పెళ్లి కాని వాళ్ళకు పెళ్లి చేసుకుంటారు, ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటారు. పెళ్ళయి దూరం ఉన్న వాళ్ళైతే దగ్గర అవుతారు. ఓకే, అండ్ ఇక్కడ జస్టిస్, దేవుని ఆశీస్సులు ఉన్నాయి మీకు, దేవుని సంకల్ప బలం బలం ఉంది మీకు. ఎవరైతే మీరు మీరు మర్చిపోవాలి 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 అనుకుంటే మీరు మర్చిపోరు. ఇక్కడ చూడండి, జడ్జిమెంట్ ఎవరిస్తున్నారు? జడ్జి ఇస్తలేడు, జడ్జిమెంట్ దేవుడే ఇస్తున్నాడు పైనుంచి. అంటే అదేదో సినిమా అనుకుంటా, మేఘ సందేశం అంటారు కదా, అట్లా అన్నమాట. సారీ, ఎవరిని ఏమనద్దు, ఏ దేవుళ్ళనంటే అట్లా అంటే మనకు అప్పుడప్పుడు ఆనిముత్యాలు అట్లా వస్తాయిలేండి. సరే, మేఘ సందేశం అంటే మే అది కూడా అంటే అన్ని పంచభూతాలు. అందుకే మనం ఏమంటాం, thank you thank you universe అంటాం. ఎందుకు యూనివర్స్కి thank you చెప్పి చెప్పుకోవాలి కదా ఫస్ట్. ఏదైనా కానీ యూనివర్స్కి కోపం వస్తే మనం ఉంటామో ఉండం కాబట్టి యూనివర్స్కి అయితే thank you చెప్పుకోవాల్సింది. జడ్జిమెంట్ కార్డ్ అయితే మీ లైఫ్లో వచ్చేసింది. జడ్జిమెంట్ వచ్చిందంటే ఇప్పటిదాకా మీరు చేసిన దానికంతా కూడా ఫుల్ స్టాప్ పడి ఇక్కడ జడ్జిమెంట్ కార్డు వస్తుంది. పెళ్లి కాని వాళ్ళైతే పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటారు, దూరమైన వాళ్ళైతే దగ్గర అవుతారు. ఇంకా వచ్చేసి ఇంకో పిల్లలే కానీ పిల్లలు దూరం పిల్లలు పిల్లం దూరమైన వాళ్ళు దగ్గర అవుతారు. లేదా గర్ల్ ఫ్రెండ్ లేదా బాయ్ ఫ్రెండ్ దూరం అయితే దగ్గర దగ్గర అవుతారు, పెళ్లి చేసుకుంటారు. ఇంకా అదర్వైజ్గా మీరేమనుకుంటున్నారో మాత్రం అది మాత్రం ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా మీరు అనుకున్నదైతే సాధిస్తారండి మ్యారేజ్ లైఫ్. ఓకే, మీ మ్యారేజ్ లైఫ్ కూడా చక్కగా ఉంటుంది, మీరేం టెన్షన్ పడద్దు. ఓకే, ఇక ఎవరైతే అదర్ క్లారిఫికేషన్ అయితే వచ్చేసింది. ఇదండి ఈ రోజటి మన కంటెంట్. మీ పర్సన్ని మీ పర్సన్ని మీరు మర్చిపోయారా, మారిపోయారా, లేకపోతే నటిస్తున్నారన్న దానికి క్లారిఫికేషన్ ఏంటంటే మీరు నా ఓన్లీ నటిస్తున్నారు, ఇలా జీవిస్తున్నారు, నటన నటనలో జీవిస్తున్నారు అంతే, నా మర్చిపోయినట్టు నటించుకుంటూ జీవిస్తున్నారు. కాకపోతే నైంటీ నైన్ కదా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఆ పర్సన్ మీద మీకు ఇష్టము, ప్రేమ అన్నీ ఉన్నాయి, ఎఫెక్షన్స్ అన్నీ ఉన్నాయి. కాకపోతే పైన నటిస్తున్నారు. ఎందుకు అంటే మనీ పరంగా మీరు కొంచెం దూరం పెడితే మనీ పరంగా తాను తానుగా అంటే ఏదైనా సాధిస్తారేమో అన్న ఒపీనియన్లో మీరైతే ఉన్నారని నాకు ఇక్కడ క్లుప్తంగా తెలుస్తుంది. ఓకేనా? ఫైనల్లీ మీరు అనుకున్నదైతే జరుగుతుంది. జడ్జిమెంట్ కార్డు వచ్చింది. Okay, thank you so much. అందరికీ మంచి జరగాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ మీతో ఉన్నది మీ Suma. Thank you, thank you so much అండి. బాయ్.